శుక్రవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎల్ఐసి చౌటుప్పల్ ఆఫీసులో ఐ సి ఈ యు ఆధ్వర్యంలో అంగవైకల్యంతో బాధపడుతున్న కొడుకుతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నరసమ్మ అనే వితంతు మహిళకు 16,500 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ సత్యనారాయణ మాట్లాడారు. శుక్రవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎల్ఐసి చౌటుప్పల్ ఆఫీసులో ఐ సి ఈ యు ఆధ్వర్యంలో అంగవైకల్యంతో బాధపడుతున్న కొడుకుతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నరసమ్మ అనే వితంతు మహిళకు 16,500 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ సత్యనారాయణ మాట్లాడుతూ, మహిళలు ముందంజలో ఉంటేనే అన్ని విధాలుగా దేశం ప్రగతి సాధిస్తుందని పేర్కొన్నారు. ఐ సి ఈ యు ప్రధాన కార్యదర్శి జి భాస్కర్ రాజు మాట్లాడుతూ, సామాజికంగా మహిళలు ప్రతి రంగంలో ముందుకు నడవాలని, అందుకు మనమంతా వారిని ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎల్ఐసి ఉద్యోగులు సత్యనారాయణ, కళ్యాణ్, ప్రియశ్రీ, కవిత, షర్మిల, భాస్కర్ రాజు, రమేష్, అరుణ, ధనలక్ష్మి, లత, శ్రీదేవి, హేమ, మౌనిక పాల్గొన్నారు.